అనగనగా ఒక అడవిలో ఒక భయంకరమైన పులి ఉండేది. ఆ పులిని చూసి అడవిలోని జంతువులన్నీ భయపడేవి. పులి తన శక్తి మీద చాలా గర్వంగా ఉండేది. నాకంటే బలవంతుడు ఈ అడవిలో ఎవరూ లేరు అని ఎప్పుడూ మనసులో అనుకునేది. అదే అడవిలో ఒక చిన్న తెలివైన కుందేలు కూడా ఉండేది. శరీరం చిన్నదైనా బుద్ధి మాత్రం చాలా పెద్దది. పులి ప్రవర్తన చూసి జంతువులన్నీ బాధపడేవి. రోజు ఎవరో ఒకరు పులికి బలి కావాల్సిందే అని అనుకుంటూ ఉండేవి మిగతా జంతువులు. ఒకరోజు జంతువులు సమావేశమై, ఇలా అయితే ఎవరూ బ్రతకలేము. మనం అన్ని వేళలా ఒక జంతువును పంపుతాము. నువ్వు రోజుకో దాన్ని తిను. ఇలా చేయకపోతే అందరం నీ మీద తిరగబడతాము అని పులికి చెప్పాయి. పులి కూడా అంగీకరించింది. అదే రోజున కుందేలుకి పులి వద్దకు వెళ్ళే వంతు వచ్చింది. కుందేలు పులి దగ్గరకు ఆలస్యంగా వెళ్ళింది. కోపంతో పులి గర్జించి, ఎందుకు అంత ఆలస్యమైంది అని పులి కుందేలు మీద ఎగిరిపడింది. కుందేలు భయపడినట్లు నటిస్తూ చెప్పింది ఇలా: అయ్యో మహారాజా, మీరు కోరినట్టే వస్తున్నాను, కానీ మార్గం మధ్యలో మరో పులి నన్ను అడ్డుకుంది. ఈ అడవికి రాజును నేనే అని చెప్పి నన్ను మీ దగ్గరకు రానియలేదు, అడ్డుకుంది నన్ను అని కుందేలు ఆ పులితో చెప్పింది. పులి కోపంతో నెక్కి, ఒక పులి ఈ అడవిలో నన్ను మించిన పులి ఎక్కడుంది అని నన్ను వెంటనే అతని దగ్గరకు తీసుకువెళ్ళు అని అడిగింది. కుందేలు నవ్వు దాచుకుంటూ మనసులో నవ్వుకుంటూ పులిని అడవి మధ్యలో ఉన్న లోతైన బావి దగ్గరకు తీసుకువెళ్ళింది. మహారాజా, అదిగో అక్కడే ఆ లోపల దాగి ఉంది మరో పులి, చూడండి అని అంది బావిలోకి చూపిస్తూ. పులి లోపల చూసింది. బావిలో నీరు ఉండడంతో తన ప్రతిబింబం చూపి చూపించింది. దానిని మరో పులి అనుకొని పులి గర్జించింది. బావిలోనూ అదే గర్జన వినిపించింది. పులి కోపంతో నన్ను ఎదుర్కొంటావా నువ్వు, నీకెంత ధైర్యం అని అంటూ బావిలోకి దూకేసింది. లోతైన బావిలో పడిపోయి బయటికి రాలేకపోయింది పులి. అడవిలోని జంతువులన్నీ ఊపిరి పీల్చుకున్నాయి. అమ్మయ్యా, పులి బాధ తప్పిపోయింది, ఇక మనం హాయిగా బ్రతకొచ్చు అని చెప్పేసి కుందేలును ప్రశంసించాయి మిగతా జంతువులు.
కుందేలు బావా, నీ వల్లే మనం బ్రతికాము అని చెప్పి సంతోషించాయి. నీతి ఏమిటంటే బలం కంటే బుద్ధి గొప్పది అని, అహార్.